జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
SREE BHARAT వీక్షకులకు నమస్కారం. ఇటీవల ఆంధ్రమేవ జయతే అనే ఒక నినాదంతో ఆంధ్ర సారస్వత పరిషత్తు వారు గత వారం అంటే జనవరి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో గుంటూరులో మూడవ ప్రపంచ తెలుగు మహాసభలను చాలా ఘనంగా నిర్వహించారు. మూడు రోజుల పాటు ఈ జరిగిన ఈ సభలు మరి ఎంతో వైభవోపేతంగా జరిగిన జరిగినవి. మొట్టమొదటి రోజు శ్రీ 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 భగవాన్ విశ్వంజీ గారు ఈ సభలను ప్రారంభించారు. మరి ఈ సభలలో మరి సాయంకాలాలు ఆంధ్రశ్రీ పూర్ణకుంభ పురస్కారాల పేరుతో ఒక యాభై మంది ప్రముఖులను సత్కరించారు. అదేవిధంగా ఆంధ్ర సారస్వత సేవా పురస్కారాల పేరుతో మరొక యాభై మందిని ఈ మూడు రోజుల పాటు చాలా ఘనంగా సత్కరించారు. ఆంధ్ర సారస్వత నిర్వహించినటువంటి మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు అంతకు పూర్వం వీరు ప్రతి ఏటా రెండేళ్లకోసారి ఈ సభలను ప్రపంచ స్థాయిలో నిర్వహిస్తూ ఉంటారు. మొట్టమొదటిసారిగా రెండు వేల ఇరవై రెండులో భీమవరంలో జరిపారు. రెండు వేల ఇరవై నాలుగులో రాజమహేంద్రవరంలో రాజమండ్రిలో జరిపారు. ఇప్పుడు గుంటూరులో జరిపారు. ఈ మహాసభల యొక్క ప్రత్యేకత ఏమిటంటే దేశంలో, రాష్ట్రంలో, దేశంలో మరి ఇతర దేశాలలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరినీ కూడా ఒక వేదికపైకి తీసుకుని వచ్చేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఈ సభలు నిర్వహించాయి. ఆ రకంగా కొన్ని వేల మంది ఈ సభలలో పాల్గొని చాలా అంగరంగ వైభవంగా మూడు రోజులు జరిగాయి. విదేశాల నుంచి ముఖ్యంగా America, Singapore, Mauritius, Malaysia, Fiji, Irish, North Wales, Tanzania, Denmark ఇలా దాదాపు ఒక యాభై దేశాల నుంచి తెలుగు వాళ్ళందరూ కూడా కొన్ని వందల మంది ఈ సభల్లో పాల్గొని ఈ సభలకు ఒక గొప్ప హంగును చేకూర్చారు. ప్రధానంగా ఈ సభలు ప్రధాన వేదిక పైన నందమూరి తారక రామారావు వేదిక పైన సభలు జరిగాయి. ఆ తర్వాత ఉపవేదికలలో దాదాపు ఒక ఐదు ఉపవేదికలను ఏర్పాటు చేసి అందులో సాహిత్యానికి సంబంధించి, లలిత కళలకు సంబంధించి, మరి సంగీతం, నృత్యం, ఇలా అవధానాలు, కవి సమ్మేళనాలు, రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉపవేదికల పైన ఈ మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. ఈ కార్యక్రమాల యొక్క ప్రత్యేకత ఏమిటంటే, రెండవ రోజు జరిగినటువంటి కార్యక్రమంలో మారిషస్ దేశ అధ్యక్షులు మారిషస్ దేశ అధ్యక్షులు వారు ఈ సభలకు రావటం అనేది ఈ సభలకు ఒక గొప్ప స్థాయిని పెంచింది. మారిషస్ దేశ ప్రెసిడెంట్ అధ్యక్షులు శ్రీ ధరంవీర్ గోకుల్ అనేటువంటి అధ్యక్షులు రావటం, వారు ఈ సభలను ప్రశంసిస్తూ మాట్లాడటం, తిరిగి నాలుగవ సభలు మరి వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఏడులో మారిషస్ దేశంలో జరిపించాలి, జరిపిస్తాము అని వారు హామీ ఇవ్వటం కూడా ఈ సభల స్థాయిని పెంచింది. అలాగే ఆ సభల్లో మరి ఉత్తరాఖండ్లోని జ్యోతిష్ మఠ్ జగద్గురు ఆదిశంకరాచార్య పీఠం ఉత్తరాధికారి శ్రీ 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 స్వామి ప్రత్యక్ చైతన్య ముకుందానందగిరి శంకరాచార్య మహారాజు గారు కూడా ఈ సభలకు వచ్చారు. తర్వాత మూడవ రోజు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఇతర అధికారులు, రాష్ట్ర పలు రాష్ట్రాల గవర్నర్లు, మరి న్యాయమూర్తులు, విద్యావేత్తలు, మేధావులు, రచయితలు, కవులు, కళాకారులు, తెలుగు నాట ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి చాలామంది ప్రముఖులు ఈ సభల్లో పాల్గొని సభలను చాలా విజయవంతంగా నడిపించారు. అయితే ఈ సభల ప్రత్యేకత ఏమిటంటే, ప్రభుత్వం నుంచి ఎటువంటి విరాళాలు కానీ, ఎటువంటి గ్రాంట్లు కానీ, ధనాన్ని కానీ ఆశించకుండా, తీసుకోకుండా స్వచ్ఛందంగా మరి ఇంత ధన వ్యయాన్ని చేసి ఇంత భారీ ఎత్తున చేయటం అనేది ఈ సభల యొక్క ప్రత్యేకత. అయితే సభల గురించి చెప్పుకునే ముందు ఒక్కసారి మనం గతంలోకి చూసినట్లయితే అసలు ప్రపంచ తెలుగు మహాసభలు అన్నవి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆనాటి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మలేషియాలో రెండవ ప్రపంచ తెలుగు మహాసభలు ప్రభుత్వం నిర్వహించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో మారిషస్లో మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు జరిగాయి. ఆ తరువాత చాలా కాలం తర్వాత రెండు వేల పన్నెండులో తిరుపతిలో నాలుగవ ప్రపంచ తెలుగు మహాసభలు జరిగాయి. అంటే ఉమ్మడి ప్ర రాష్ట్ర ప్రభుత్వం నాలుగు ప్రపంచ తెలుగు మహాసభలను పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి రెండు వేల పన్నెండు వరకు జరుపుతూ వస్తోంది. తర్వాత రాష్ట్ర విభజన అనంతరం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పదిహేడులో మరి తెలంగాణ ప్రభుత్వం చాలా ఘనంగా మూడు రోజుల పాటు ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించింది. అంటే ప్రపంచ తెలుగు మహాసభలు అన్నవి రెండు రకాలుగా జరుగుతూ వస్తున్నాయి గత యాభై ఏళ్లుగా. ప్రభుత్వం నిర్వహించేటువంటి సభలు ఒకటైతే, ఇప్పుడు మనం చెప్పుకున్న ఆంధ్ర సారస్వత పరిషత్తు లాంటి స్వచ్ఛంద సంస్థలు నిర్వహించేటువంటి సభలు ఒక ఎత్తు. ఈ ఆంధ్ర సారస్వత పరిషత్తు నిర్వహించే మూడో ప్రపంచ తెలుగు మహాసభలకి ముందు అనేక ఎప్పుడైతే ప్రభుత్వ సభలు జరుగుతున్న నేపథ్యంలో కొంతమంది కొన్ని సంస్థల ద్వారా ఈ ప్రపంచ తెలుగు సభలు జరుపుతూ వచ్చారు. ఉదాహరణకి మనకి ప్రపంచ తెలుగు సమాఖ్య అని వారు కూడా ప్రపంచవ్యాప్తంగా అనేక తెలుగు సభలు జరిపారు. తర్వాత కృష్ణా జిల్లా తెలుగు రచయితల సంఘం కూడా ప్రపంచ తెలుగు రచయితల సభలు అని అవి కూడా జరుపుతోంది. తర్వాత ఇంకా విదేశాల్లో ముఖ్యంగా ఇవాళ చాలామంది విదేశాల్లో తెలుగు వాళ్ళు స్థిరపడ్డారు. ముఖ్యంగా అమెరికాలో ఆట, టానా, అలాగే ఆస్ట్రేలియాలో, కెనడాలో, లండన్లో, ఇలా ఆయా దేశాల్లో, సింగపూర్లో కూడా, మలేషియా, మారిషస్లో కూడా అక్కడున్న తెలుగు వాళ్ళంతా కూడా వాళ్ళ స్థాయిలో ఈ ప్రపంచ తెలుగు మహాసభలు జరుపుతున్నారు. చాలా సంతోషం. ఈ విధంగా ఒక యాభై ఏళ్లుగా ఈ సభల ద్వారా ప్రప తెలుగు ప్రజలందరూ కూడా ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు కలుసుకోవటం వరకు బాగుంది. కానీ భాషను ఎంతవరకు మనం నిలబెట్టుకోగలుగుతున్నాం అనేది ఒక పెద్ద ప్రశ్న. మొన్న జరిగినటువంటి సభల్లో మరి సభల నిర్వాహకులు, ముఖ్యంగా ఈ సభలను నిర్వహించినటువంటి డాక్టర్ గజల్ శ్రీనివాస్ గారు, వారి బృందం అంతా కూడా ప్రభుత్వానికి ఒక వినతి పత్రం ఇచ్చారు. తెలుగును కనీసం పాఠశాల స్థాయిలో తెలుగును బోధించాలి, తెలుగు మాధ్యమాన్ని నిలబెట్టాలి, మాధ్యమం కాకపోయినా కనీసం ఒక సబ్జెక్టుగానైనా ప్రాథమిక స్థాయిలో ఉన్నత స్థాయి దాకా తెలుగును బోధించాలి అని. ఇప్పుడు తెలుగే బొత్తిగా పాఠశాలల్లో, కళాశాలల్లో తీసేయటం అనేటువంటి ఒక పరిస్థితుల్లో ఇటువంటి మహాసభలు చేయవలసిన నిర్వహించినటువంటి పాత్ర చాలా కీలకమైనది. కాబట్టి ప్రభుత్వం ఈ విషయంలో చొరవ చూపించి తెలుగును కళాశాల స్థాయి వరకు, వీలైతే మరి వృత్తి విద్యా కోర్సుల్లో కూడా తెలుగును బోధి బోధనా భాషగా నిలబెట్టాలని ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తే తప్ప ఇటువంటి ప్రపంచ తెలుగు మహాసభలకి అర్థము పరమార్థము ఉండదు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించవలసినటువంటి విషయం ఈ సందర్భంగా ఉన్నది అని తెలియజేస్తున్నాం.